గద్వాల జిల్లా ఆసుపత్రిలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వైద్యులు. ప్రసవ వేదనతో వచ్చిన మహిళను రెండు రోజులు ఆసుపత్రిలో ఉంచుకొని ఉమ్మనీరు పోతున్నా ఎవరూ పట్టించుకోని వైనం. గద్వాల్కి చెందిన పల్లవి ఈ నెల రెండున ప్రసవం కోసం ఆసుపత్రికి రాగా పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసిన వైద్యులు. అనంతరం పరిస్థితి విషమించడంతో రెండు రోజుల తర్వాత కర్నూలు ఆసుపత్రికి రెఫర్ చేసిన వైద్యులు. దీంతో పేదల జీవితాలతో చెలగాటమాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేసిన బాధితులు.
మందులు తెచ్చినాము. ఈ రోజు కూడా బయట మందులు అడిగితే బయట మందులు మింగించినాం, చేసినాం.
తెచ్చిపెట్టినామన్నీ.
ఉమ్.
ఇప్పుడు ఒక్క చిన్నంలోనే అట్లా అంటున్నారు. మా చేత కాదు ఫోన్ చేస్తున్నారు. ఎక్కడ పోలే అని కానీ
ఉమ్.
నువ్వేం చేస్తావు? ఏం కాదురా, ఏం
మీరు ఎవరైనా ఒక డాక్టర్ ఉన్నాడా? ఆ? ఒక్క డాక్టర్ ఉన్నాడా? ఇది గవర్నమెంట్ జిల్లా హాస్పిటల్ ఇది.
ఎవరు లేరు మళ్ళీ.
మరి దీంట్లో ఎవరు లేకుంటే ఎవరికి సమాధానం అడగాల?
ఆ?
ఒకటే పేషెంట్ అక్కడ ఒక్క మంచి పాయింట్ పాయింట్ సెక్రటరీలు అంటారు. ఎక్కడ పోవాలా?
ఉమ్. ఏదైనా రిఫర్ చేయాలి ఏదైనా కానీ. ఈ అమ్మ కొంచెం కూడా పట్టించుకుంటలేరు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్.
వాళ్ళకు వస్తే కదా ప్రాబ్లం తెలిసేది.
మీరు కూడా ఒక ఆడపిల్లలే కదమ్మా, మీరు కూడా కొంచెమన్నా కొంచెం ఉండాలా కొంచెం కూడా.